బీపీ బాగా కంట్రోల్లో ఉండటానికి బీపీ ఉన్న వారికి మంచిది, లేని వారికి త్వరగా బీపీ రాకుండా చేసుకోవడానికి ఇది చాలా మంచిది. ఈ పూల్ మఖానా గింజల్లో SOD అనే ఒక ఎంజైమ్ ఉంటుంది. ఇది లివర్ డీటాక్సిఫికేషన్కి చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది అన్నమాట. మన బాడీలో ఉండే టాక్సిన్స్ని, కెమికల్స్ని, మరి అట్లాగే వేస్ట్ ఎరువులు, పురుగు మందులు, కార్బైడ్, వీటన్నిటినీ మందుల్ని విడగొట్టేది లివర్. అందుకని డీటాక్సిఫికేషన్ చేయాలంటే ఇలాంటి ఎంజైమ్స్ ఈ పూల్ మఖానా గింజల్లో కొన్ని ఉండటం వల్ల బాగా సపోర్ట్ చేస్తుంది. ఇక మూడవ తీసుకుంటే పూల్ మఖానా గింజల్లో యాంటీ ఆక్సిడెంట్స్ రిచ్గా ఉంటాయి. ఎందుకంటే ఇది తామర గింజలు కదా, ఆ గింజల్ని కాస్త పేలాల్లాగా అట్లా చేస్తే పాప్కార్న్ లాగా అట్లా అవుతాయి, పెద్ద సైజు కదా. అందుకని మంచి సీడ్ కదా ఇది, చాలా చాలా వాల్యుబుల్ యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. అందుకని ఇది ఫ్రీ రాడికల్స్ని నాశనం చేయడానికి బాడీ నుంచి.